అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక అవలంబించారు. అయితే మీ ఇంటికి ఎంత ఇసుక అవసరమో మీరు ట్రాక్టర్లో తీసుకెళ్తారో, ఎద్దుల బండ్లు తీసుకెళ్తారో, మీరు ఎలాగైనా తీసుకెళ్ళండి, ఎవరికి ఒక్క రూపాయి చెల్లించొద్దు. అలాగే ఎవరైనా పోలీసులు కనుక ఆపితే ఆ పోలీసులను కూడా సస్పెండ్ చేస్తా అంటూ చంద్రబాబు నాయుడు గారు సంచలన ప్రెస్ మీట్లో వెల్లడించారు. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళ వాదన ఏంటంటే ఇసుక వెనక డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, ఇసుక దందా నడుస్తుంది, ఇసుక మాఫీ ద్వారా కొన్ని కోట్లు వెనకేసేస్తున్నారు, ఇసుక నుంచి డబ్బులు వసూలు చేస్తారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో ఏంటన్న ఇది, ఇందులో ఎవరిది నిజం, ఎవరిది అబద్ధం?
అంటే నాకు మొదటి నుంచి అర్థం కానిది ఒకటేనండి. అంటే మొదటి నుంచి అంటే ఎప్పుడైతే ఉచిత ఇసుక విధానం తెలుగుదేశం గతంలో తీసుకొచ్చిందో, 2014-19 కాలంలో తీసుకొచ్చిందో, అప్పటి నుంచి నాకు ఇప్పటికీ అర్థం కాని డౌట్ ఏంటంటే, ప్రభుత్వం ఉచితంగా ఇసుకేస్తుందండి. ఉచితంగా ఇసుకేస్తున్నప్పుడు అందులో అవినీతి జరగడానికి ఆస్కారం ఎక్కడ ఉంటుందో నాకు అర్థం కాదు. ఒకవేళ జరిగిందే అనుకుందాం, అది ప్రభుత్వానికి ఎలా వెళ్తుంది నాకు అర్థం కాదు. అది ప్రభుత్వానికి ఎలా ఆపాదిస్తారు అసలు? ఒకవేళ మీరు అన్నట్టు వైసీపీ వాళ్ళు ఆరోపణ చేస్తున్నట్టు నిజంగా అవినీతే జరిగితే, ప్రభుత్వం ఉచితంగా ఇసుక అమలు చేస్తున్నప్పుడు ఆ అవినీతి సొమ్ము ప్రభుత్వానికి ఎట్లా వెళ్ళద్ది? గతంలో ఇప్పుడు 19 తర్వాత ఆన్లైన్ విధానం తీసుకొచ్చి టన్ ఇసుకనే 15,000 ఎంతో చేశారు అయ్యగారు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో కదా ప్రభుత్వానికి అవినీతి సొమ్ము చేరితే చేరాల్సింది. ఇప్పుడు ఒక రూపాయి పెట్టి ఒక వస్తువు కొంటున్నప్పుడు ఆ రూపాయిలో నీ వాటా ఎంత అనే దాని గురించి డిస్కషన్ జరిగితే ఒక అర్థం ఉంటుంది. కానీ నువ్వు ఉచితంగా ఒక వస్తువు ఇస్తున్నప్పుడు ఆ ఉచితంగా ఇస్తున్న ఇసుకలో నీ వాటా ఎంత అనే దాని మీద చర్చ నడవడం ఎంత అర్ధరహితం అండి. ఈరోజు వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఆరోపణ కూడా ఈరోజు కాదు, గతం నుంచి కూడా వాళ్ళు చేస్తున్న ఆరోపణ ఇదే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతం కన్నా గొప్ప విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. గతంలో ఒక్క ఎడ్ల బండి వరకు మాత్రమే ఉచితంగా ఇసుక అమలయ్యేదండి. ఈరోజు ట్రాక్టర్లకు కూడా ఉచితంగా ఇసుక అమలు చేయాలి అని చెప్పి తీసుకొచ్చారు. ఇక దేని గురించి ఖర్చు చేస్తారు అంటే, ఇప్పుడు లారీ ఊరికనే రాదు కదండి, లేదంటే అక్కడ ఇసుక దొవ్వే ప్రొక్లైనర్ ఊరికనే రాడు కదండి. వాడి డీజిల్ ఖర్చులు వాడుకుంటాయి, వీడి డీజిల్ ఖర్చులు వీడుకుంటాయి, ట్రావెలింగ్ ఛార్జెస్ ఉంటాయి. గతంలో లాగా ఒక లారీ ఇసుక కొనుక్కోవాలంటే 30,000 50,000 పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి లేదు కదా. 18,000 20,000 తీసుకుంటున్నారు ఇప్పుడు. దేనికి? లారీ ట్రావెలింగ్ ఛార్జెస్ అని, లేదంటే లేబర్ ఛార్జెస్ అని, ప్రొక్లైన్ ఛార్జెస్ అని ఇవి తీసుకుంటున్నారు. అసలు నిజంగా కొన్ని కొన్ని అంశాల్లో నిజంగా వీళ్ళు బుర్రుండి ప్రచారం చేస్తున్నారా, లేదంటే గుడ్డిగా నాకు 5 రూపాయలు వస్తున్నాయి కదా అని చెప్పి పేటీఎం బ్యాచ్ తయారైపోయి ప్రచారం చేస్తున్నారా నాకు అర్థం కాదు. కానండి, సరే, ఫస్ట్లో చెప్పే కదా, దేనికి అవినీతి జరుగుద్ది, దేంట్లో అవినీతి జరగదు అనే మినిమం నాలెడ్జ్ లేకుండా ఈరోజు వైసీపీ ప్రచారం చేస్తూ ఉంది అంటే, సో మరి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారి సిలబస్సుల్లో ఫ్రీగా ఉండే దాంట్లోనే అవినీతి జరుగుద్ది, డబ్బులు పెట్టి కొనుక్కునే దాంట్లో అవినీతి జరగదు అని చెప్పి వాళ్ళ పంతులు ఏమన్నా వాళ్ళకి ఆయనకి చెప్పారేమో కానీ, మరి మేము చదువుకున్న చదువులు అయితే ఎక్కడ ఇలాంటి కాన్సెప్ట్ అనేది మేము ఎరగం. సో అదే ఈరోజు ఉచితంగా వచ్చే ఇసుక మీద వీళ్ళు చేసే విష ప్రచారం ఎంత దారుణంగా తయారైంది అంటే వీళ్ళ కళ్ళకి పేదవాడు ఒక ఇల్లు కట్టుకోకూడదు ప్రశాంతంగా, దర్జాగా వాడింట్లో వాడు ఉండకూడదు, వీడిచ్చే 10,000కో 6,000కో లేదా వీడిచ్చే గుడిసెకో బానిసలైపోయి వీడు ఏది చెప్తే అదే చేసేయాలి అన్న ఆలోచన విధానంలోనే వైసీపీ నాయకుల తీరుంటుంది తప్పితే, వాడికి వాడు కష్టపడాలి అంటే మనం వాడికి ఏ విధంగా సహాయపడాలి, మనం 3,000 ఇచ్చేసిన మాత్రాన ఆడు ఈరోజు సుఖంగా ఉంటాడు, రేపు ఆడి పరిస్థితి ఏంటి అని ఆలోచించే విధానం వీళ్ళకి తెలియదండి. ఈరోజు ప్రభుత్వం ఉచితంగా ఇసుక ఇచ్చింది అంటే మనకి దేవుడిచ్చిన వరం అండి ఆంధ్ర రాష్ట్రానికి. అంటే అటు గోదావరి కావచ్చు, ఇటు కృష్ణా కావచ్చు, లేదంటే అసలు ఇసుక మనకు దొరికినంత ఇదిగా మేబీ మన సోదర రాష్ట్రం తెలంగాణలో కూడా దొరకదు. సో మరి అలాంటప్పుడు ఉన్నదాన్ని వినియోగించుకోవాలి, వినియోగించుకుంటున్న వాళ్ళకి సహకరించాల్సింది పోయి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా మీకు ఆ విధంగా ఇస్తున్నారు, అలా ఇస్తా అన్నారు, ఇలా ఇస్తున్నారు, మీ దగ్గర డబ్బులు దండేస్తున్నారు అంటే మీరు గుట్టలు గుట్టలు పోసి వేలకు వేల రూపాయలు ప్రజల దగ్గర నుంచి దండుకుని కొన్ని కోట్ల రూపాయలు వీళ్ళు అర్జించారు. వీళ్ళు ఈరోజు ఉచితంగా ఇస్తున్న ఇసుక మీద పడి ఏడుస్తున్నారంటే ఇక వీళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. మరి వీళ్ళనే ఏ విధంగా వాళ్ళ పెద్దలు పెంచారో, లేదంటే ఏ విధంగా వాళ్ళు చదువుకున్న చదువు వాళ్ళకి ఏమి నేర్పిందో నాకైతే అర్థం కాదు. కానీ ఏదేమైనా ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తారండి. ఈరోజు కొంతవరకు వైసీపీ ప్రచారాలు ఎలా ఉంటాయంటే అక్కడ రూపాయి జరిగితే అక్కడ 10 రూపాయలు చేసే మనస్తత్వాలు వాళ్ళు. ఇసుక వల్ల కొంత ఇబ్బంది పడతా ఉన్నారు వాస్తవమే. ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అంటే గత ప్రభుత్వం తీసుకొచ్చిన విధానం, ఆన్లైన్ విధానం ఏదైతే ఉందో అది ఆన్లైన్ విధానం ఇప్పటికీ అమలవుతుంది. కాకపోతే గతంలో ఇన్ని వేలు కట్టి బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి, కానీ ఇప్పుడు అలా కాదు, నువ్వు ఉచితంగానే అక్కడ బుక్ చేసుకునే పరిస్థితి. సో అలా బుక్ చేసుకున్నప్పుడు ఉచితంగా మనం ఒక ఇసుక బుక్ చేసుకున్నప్పుడు అక్కడికి వెళ్ళేసరికి ఉచితంగా అన్న ఆశతో వెళ్తాడండి అక్కడికి వెళ్ళేవాడు. ఇప్పుడు నీ ఇంట్లో ఒక వస్తువు కావాలి అంటే నువ్వు వెళ్ళి కొనుక్కునే దారి వేరు, వాడే తీసుకొచ్చి ఇచ్చే దారి వేరు. ఈరోజు ఆన్లైన్ సర్వీసులన్నీ ఎందుకు వచ్చినాయి? వాళ్ళే ఫ్రీగా తీసుకొచ్చి ఇవ్వరు కదా, ఛార్జెస్ వసూలు చేసుకుంటారు కదా. ఏదో ట్రావెలింగ్ ఛార్జెస్ ఫ్రీ అని చెప్పి అక్కడ ఉన్నంత మాత్రం మనకు ఫ్రీగా ఇచ్చేస్తున్నారని అనుకుంటే ఎట్లాగా? ఆ ఐటెంలో వాళ్ళు వేసుకునే ఛార్జెస్ వాళ్ళు వేసేసుకుంటున్నారు, వాళ్ళకి అక్కడ ఆదాయం వచ్చేస్తుంది. ఇసుకైనా అంతే కదా. నీకు ప్రభుత్వం ఉచితంగా ఇస్తుంది, నువ్వు లారీ పెట్టుకుని వెళ్తావో, ట్రాక్టర్ వేసుకుని వెళ్తావో, లేదా ఫ్లైటే వేసుకుని వెళ్ళి ఇసుక తెచ్చుకుంటావో అది నీ ఇష్టం. ఆ ఛార్జీలు నువ్వే భరించాలి. అది కూడా ప్రభుత్వమే కట్టాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తుందండి? ఇప్పటికే రాష్ట్రాన్ని సర్వనాశనం చేయించారు గత ప్రభుత్వంతో. మరి దాన్ని సరిదిద్దాలి అంటే ఎంత కష్టపడాలి, అది ప్రజలు ఆలోచించాలి. నీకు ప్రభుత్వం ఇసుక ఉచితంగానే ఇస్తుంది, నువ్వు వెళ్ళి జేబులో ఉచితంగా ఇస్తున్నాను జేబులో పోసుకుని రాలేవు కదా, లేదా ఒక సంచి పట్టుకెళ్ళి ఆ సంచిలో మోసుకుని రాలేవు కదా. ఒక పర్టికులర్ వెయిటేజ్ అనేది అక్కడ ఉంటుంది, దాని మీద నువ్వు మోసుకురావాలి. మోసుకురావాల్సి వచ్చినప్పుడు వాడికి డీజిల్ ఛార్జెస్ అని, డ్రైవర్ ఛార్జెస్ అని, మెయింటెనెన్స్ ఛార్జెస్ అని వాడికి బోల్డ్ ఉంటాయి. నీకు ఇసుక ఆడు అక్కడ పొయ్యిగానే తీసుకొచ్చి ఉచితంగా పోసేస్తే దారిలో ఆ బండికి ఏదన్నా అయితే దానికి ఎవరు ఖర్చు పెట్టుకుంటారు? ఆ ఓనరే పెట్టుకోవాలి. ఆ ఓనర్కైనా ఎక్కడి నుంచి వస్తాయి? సో ఇది ఇక్కడ జరుగుతున్న విధానం. దాన్ని వీళ్ళు భూతద్దం పెట్టేసి ప్రభుత్వం ఉచితం అని చెప్పి మోసం చేస్తుంది, అవినీతి చేస్తుంది అని చెప్పి వీళ్ళు ప్రచారం చేస్తుంటే ఇంకా వీళ్ళని చూసి నవ్వాలా, ఏడవాలా, కోప్పడాలా కూడా తెలియని పరిస్థితి అయితే నాది.
ఇప్పుడు ఉచిత ఇసుక పెట్టడం వల్ల కొంతమంది ఉంటుంది కదా, మొత్తం తెచ్చేసుకోవాలి దాచేసుకోవాలని చెప్పి కొంతమంది ఏం చేస్తున్నారంటే ఉచితంగా ఇసుక దొరుకుతూ ఉంది, వాళ్ళకి కావాల్సిన దానికన్నా కొద్దిగా అధికంగా తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటాం. సో ఇక్కడ కాస్త వీళ్ళు వేరే చోటకు అమ్ముకున్నట్టు కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది చేయడం కరెక్ట్ అంటారు ఇలాగా?
ఇప్పుడు ప్రభుత్వం అనేది ముఖ్యమంత్రి గారు ఉన్నాడండి, ప్రతి ఇంటికి వెళ్ళి చూడలేడు కదా ఆయన. ఇప్పుడు వాడు ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, దానికి ఇసుక కావాలి. ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం ఉంది. ట్రాక్టరు ఎడ్ల బండి వేసుకెళ్తే ఫ్రీ, ఛార్జెస్ కూడా ఉండవు. సో వాడు ట్రాక్టర్లు వేసుకెళ్తాడు, 4 ట్రాక్టర్లు 5 ట్రాక్టర్లు వేసుకెళ్ళి ఇసుక తీసుకొచ్చి ఇంటికాడ గుట్ట పెట్టుకుంటాడు. వాడు అమ్ముకోవాలనుకున్నాడు అనుకోండి, దానికి ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? చర్యలు తీసుకోవాల్సింది అక్కడున్న అధికారులు. ఏ అధికారి చర్య తీసుకుంటున్నాడండి? అంటే ప్రతి అధికారిని నేను అనడం లేదు, కానీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను అధికారులు ఏ విధంగా ఉంటారు, ఎలా పనిచేస్తారు ఏంటి అని. సో వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకోవాలి, అంతేగాని గుట్టలు పెట్టేసుకుని అమ్మేసుకుంటున్నారంటే మీకులాగా నాయకులు రీచుల్ని కబ్జాలు చేసేసి అక్కడి నుంచి ఇసుకంతా తోలుకొచ్చి గుట్టల కింద పెట్టి మీకు మీరే అమ్మేసుకుని ఆ డబ్బంతా మీ అకౌంట్లలో వేసుకున్నట్టుగా ఇక్కడైతే జరగట్లేదుగా. నాయకులు ఎవరు అలా చేయట్లేదుగా. ఎవరు ఒక నాయకుడిని చూపించండి పోనీ అలా చేస్తున్నాడని వెంటనే చంద్రబాబు నాయుడు గారు చూస్తారు కదా, వాళ్ళని ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షిస్తారు నాయకుడు చేస్తే. సామాన్యులు చేస్తున్నప్పుడు దాన్ని ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, లేదా ఉప ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, ఇంకొకళ్ళు ఏం చేస్తారు? ఒకవేళ అలాంటి తప్పు జరిగితే కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంటుంది. రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి మా మీద, మేము మాత్రం ఏం చేయగలం అనుకుంటే ఇవాళ ఈ నాయకుడు చెప్పాడని మీరు చేస్తే రేపు ప్రభుత్వం మారగానే వీడు ఆ నాయకుడు చెప్పినట్టు పని చేస్తున్నాడు కాబట్టి వీడితో మనకు పని లేదని చెప్పి నీ ఉద్యోగం రేపు ఊడిపోవచ్చు. అంతే తప్ప ఈరోజు ఇసుకను అమ్మేసుకుంటున్నారు, అది చేసుకుంటున్నారు, ఇది చేసుకుంటున్నాడు అని చెప్పి అర్థం పర్థం లేని ఆరోపణలు చేయడం, అవినీతి జరుగుతుందని ఆరోపణలు చేయడం సర్వసాధారణం అయిపోయింది వీళ్ళకి. అండ్ మీరు మొదట్లో అన్నట్టుగా మనిషి తత్వం ఎంత అండి, ఉచితంగా వస్తుంది అనుకుంటే మనకు సామెత ఉంది కదా, ఫ్రీగా వస్తే పెనాయిల్ కూడా తాగేస్తారని. మనిషి తత్వమే అంత. మనిషి అన్నవాడు కష్టపడి పని చేసుకుని ఒక వస్తువు వాడి దగ్గర డబ్బు ఉండి లేని డబ్బులతో కొనుక్కోవాలి అంటే అరే మనకేంటి ఈ పరిస్థితి వచ్చింది అనుకున్న టైంలో నువ్వు ఫ్రీగా ఒక వస్తువు ఇస్తుంటే ఎవరు మాత్రం వదులుకుంటారండి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఇవే చూద్దాం, పథకాలే చూద్దాం. నిజంగా గుండెల మీద చేసుకుని చెప్పండి, అర్హులు కాకుండా అనర్హులకి పథకాలు రాకుండా ఉంటున్నాయా? అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, వైసీపీయా కూటమా ఏదైనా కావచ్చు. అనర్హులు కూడా ఈరోజు పథకాలు తీసుకుంటున్నారు కదండి, ఏదో ఒక లూప్ హోల్ని ఉపయోగించుకుని. సో ఇది కూడా అంతే. సో ఇందులో తప్పు జరుగుతుంది, తప్పు జరగట్లేదు అని చెప్పి అనవసరమైన ఆరోపణలు చేసి ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించాలనే విధంగా, లేదా ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేసి ప్రజల్లో వ్యతిరేకత తీసుకొద్దామని చెప్పి వీళ్ళు పడే పాటలు చూస్తుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నవ్వొస్తూ ఉంటుంది. సో ప్రజలు కూడా ప్రతిదీ గమనిస్తారు, ఏది తప్పు ఏది రైట్ అనేది. గతంలో నువ్వు పెట్టిన విధానం వల్లే కదా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఇబ్బంది పడింది. ఈరోజు ఉచితంగా ఇసుకొస్తున్నప్పుడు వాళ్ళందరికీ చేతి నిండా పని ఉంటుంది, శుభ్రంగా ఒక 5 రూపాయలు ఖర్చు పెట్టిన అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సౌకర్యాలన్నీ ప్రభుత్వం కల్పిస్తున్నప్పుడు దాని మీద సహజంగానే ఒకడు ఎదుగుతున్నప్పుడు ఆ ఎదుగుదల మీద పడి ఏడ్చే వ్యక్తిత్వాలు మన మనుషులవి. సో ఇవన్నీ కూడా పట్టించుకుంటా ప్రతిదానికి సమాధానం చెప్పుకుంటా వెళ్ళాలి అంటే ప్రభుత్వానికి సమయం వేస్ట్ తప్ప ఆ ప్రభుత్వానికి ఉపయోగపడే అంశాలైతే ఏమి ఉండవని అయితే నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.
Thank you.
Okay.